శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం చైత్రమాసం ఉత్తరాయణం వసంత ఋతువు కృష్ణపక్షం ఏప్రిల్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. కృష్ణ ద్వాదశి ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. నక్షత్రం పూర్వభాద్ర ఉదయం ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నాలుగు నుండి సాయంత్రం ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై మూడు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: శ్రీ మహాలక్ష్మీదేవి స్తోత్రం చదవండి. పసుపు ఒత్తులు అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. బంధువుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. జీవిత భాగస్వామి నుండి ధనలాభం. వృషభ రాశి. ఆకస్మిక ప్రయాణాలలో నూతన పరిచయాలు పెరుగుతాయి. విందు వినోదాలలో పాల్గొంటారు. మిథున రాశి. ఆస్తి వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. పుణ్యక్షేత్రాలు సందర్శనం. కర్కాటక రాశి. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు అందిస్తారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. సింహరాశి. వ్యవహారాలలో విజయం సాధిస్తారు. విందు వినోదాలు శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. కన్యారాశి. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. జీవిత భాగస్వామి నుండి ధనలాభం పొందుతారు. తులారాశి. ప్రయాణాలలో నూతన పరిచయాలు పెరుగుతాయి. ఉద్యోగాలు ఆశాజనకంగా ఉంటాయి. వస్తు సేకరణ. వృశ్చిక రాశి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ముఖ్యమైన పనులు నిదానంగా పూర్తి చేస్తారు. ధనస్సు రాశి. సన్నిహితులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. శ్రమ తప్పదు. ఆధ్యాత్మిక చింతన. మకర రాశి. భూ వివాదాలు తీరి నూతన ఒప్పందాల విషయంలో జాగ్రత్తలు అవసరం. ఉద్యోగాలలో చికాకులు. కుంభరాశి. వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. మీనరాశి. ముఖ్యమైన వ్యవహారాలు మందకొడిగా సాగుతాయి. సోదరులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. నమస్కారం.